కొత్తగూడెం మున్సిపాలిటీ పరిధిలో గత ప్రభుత్వం ముప్పై ఆరు వార్డుల నుంచి దాదాపు ఎనిమిది వందల ఏడు మందికి డెబ్బై ఐదు గజాల చొప్పున స్థలం ఇవ్వడం జరిగింది. అంటే ఈ ప్రభుత్వంలో దాదాపు ఒక నూట యాభై మందికి ఇండ్లు మంజూరయ్యాయి, హక్కు పత్రాలు వచ్చాయి, ఇల్లు కట్టుకోమని చెప్పి ప్రభుత్వం హక్కు పత్రం ఇవ్వడం జరిగింది. అయితే ఏదైతే ఆ వెన్నెల నగరు పాత కొత్తగూడెం డెబ్బై ఐదు గజాల స్థలాల వాళ్ళు ఇల్లు కట్టుకోవాలంటే అక్కడ నీళ్ల సౌకర్యం, కరెంటు సౌకర్యం, కొన్ని ప్లాట్లలో కరెంటు నిరుపయోగంగా ఉన్న కరెంటు స్తంభాలు, వైర్లు ఉండడం వల్ల ముగ్గులు వేసుకునేందుకు ఇబ్బంది పడతా ఉన్నాము. ఈరోజు కొత్తగూడెం మున్సిపాలిటీ ఆఫీస్ ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. దాంతోపాటు పాల్వంచలో మున్సిపల్ కమిషనర్ గారిని కలిసి వినతి పత్రం సమర్పించడం జరిగింది. అక్కడ నీటి సమస్య, కరెంటు సమస్య పరిష్కరించకుండా ముగ్గులేయడం సాధ్యం కాదని చెప్పడం జరిగింది. అధికారులు, ప్రజాప్రతినిధులు సహకరించాల్సిన అవసరం ఉంది. వాళ్ళందరూ ముగ్గులు వేసుకొని ఇల్లు కట్టుకోవాలంటే ప్రతి ఖచ్చితంగా నీళ్లు కావాల్సిందే, కరెంటు కావాల్సిందే. ఈ రెండు సౌకర్యాలు కల్పించిన తర్వాత మాత్రమే ముగ్గులు వేసుకోగలుగుతారని చెప్పి విజ్ఞప్తి చేయడం జరిగింది. దాంతో అధికారులు, ప్రజాప్రతినిధుల దృష్టికి కూడా తీసుకెళ్తామని చెప్పి చెప్పడం జరిగింది. త్వరలో ఆ సమస్య పరిష్కారం కోసం కృషి చేస్తామని చెప్పడం జరిగింది. ముగ్గుల కోసం కూడా ఎవరు వెన్నెల నగర్లో ఉన్న వాళ్ళు హడావుడి కావద్దు, భయపడొద్దు, నలభై ఐదు రోజుల్లో గడువైపోద్దని భయభ్రాంతులకు గురి కావద్దు అనేది కూడా అధికారుల వైపు నుండి మనకు హామీ ఇవ్వడం జరిగింది. ఆ మేరకు ఎవరైతే ముగ్గులు వేయించుకుంటాం అనుకున్నారో వాళ్ళంతా ఆ నీళ్ళ సమస్య, కరెంటు సమస్య త్వరలో పరిష్కారం అవుతుంది, అప్పుడు ప్రశాంతంగా ముగ్గులేసి ఇండ్లు కట్టుకునేందుకు సిద్ధంగా ఉండాలని, ఒకవేళ అధికారులు, ప్రజాప్రతినిధులు ఆ వైపుకు అడుగులు వేయకపోతే అందరితో కొత్తగూడెం మున్సిపాలిటీ ఆఫీస్ ముందు పెద్ద ఎత్తున ఎనిమిది వందల ఏడు మందిని పిలిపించి పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపడతామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.